ఆదిలాబాద్లో పత్తి విత్తనాల కోసం రైతుల ఆందోళన ఆగడం లేదు. 3 రోజులుగా రైతులకు విత్తనాలను అందజేయడంలో వ్యవసాయ శాఖ విఫలమైంది. పంజాబ్ చౌక్లో దుకాణం కలిగిన ఓ డీలర్ అక్రమంగా జీపుల విత్తనాలు తరలించే ప్రయత్నం చేయగా అక్కడే ధర్నా చేస్తున్న రైతుల కంటపడింది. దాంతో ఆగ్రహించిన రైతులు వాహనాన్ని అడ్డుకుని టైర్లలో గాలి తీసివేయడం మరింత ఉద్రిక్తతకు దారితీసింది. చివరికి ఆ వాహనాన్ని పోలీస్ స్టేషన్కు తరలించారు. అక్కడి నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మణికేశ్వర్ అందిస్తారు.
వ్యవసాయ శాఖ, పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖల మధ్య సమన్వయ లోపం రైతుల పాలిట శాపంగా మారింది. రైతులు ఏం కోరుతున్నారు, వాళ్ళ డిమాండ్ ఏంటంటే రోజు ఇట్లా ఆందోళన చేయడం వల్ల, రాస్తా రోకో చేయడం వల్ల మీకు వస్తున్న లాభం ఏంటి?
ఇంటి నుంచి ఇక్కడికి రావాలంటే 6 అవుతున్నది. 6.9 3 రోజుల కంటిన్యూ వస్తున్నాం, ఒక్క బ్యాగ్ కూడా దొరకలేదు. నిన్న వస్తేనేమో రేపు పొద్దున్న రండి అన్నాడు. ఇడికి రాగానే ఒక 8-9 మందికి ఇచ్చిండ్రు. 8-9 మందికి ఇవ్వగానే స్టాక్ అయిపోయింది అన్నారు. ఇప్పుడు మా ధర్నా అయ్యంగా ఇప్పుడు మా ముంగటనే స్టాక్ బ్లాక్ మార్కెట్ పోనిస్తున్నారు.
ఎందులో తరలించారు, ఎవరు తరలించారు?
అవి రాశి విత్తనాలే సార్, 6.9 అదే విత్తనాలు ఇప్పుడు చూడడం జరిగింది ధర్నాయంగా.
నిఖిల్లోకి వచ్చిన నిఖిల్లోకి
అలా అడిగితే అదే నిఖిల్ ఫర్టిలైజర్ నుంచి కొనబోతున్నా అని చెప్తున్నారు సార్.
ఇది ఒక రైతు ఆవేదన. అంటే తాము కోరితేనేమో విత్తనం లేదంటున్నారు, అదే మాత్రం బ్లాక్ మార్కెట్లో మాత్రం బయటకు తరలిస్తున్నారనే ఆరోపణ ఆయన వినిస్తుంది. ఏం సార్ ఇది వాస్తవమేనా? ఇవన్నీ మీ సమస్య ఏంటి? మీ సమస్య ఏంటి?
మాకు ఒక విత్తనం పాకెట్ లేదు. ఇలా గేటు దగ్గరికి పోయంటే ఈరోజు షాప్ దగ్గరికి ఇట్లా బిల్లు పోతున్నాం, బిల్లు కడతాం గోదామటలకి షాప్ మూసేసింది సార్. మాకు బ్యాగు మూసేస్తుండ్రు ఇట్లా. మర్ర ఇటు ఆ జీబులో పోయింది. 8-10 బస్తాలు ఉన్నాయి అందులో. 10 బస్తాలు అంటే మాకు రాకపోవా? ఆడికి లైన్కు పోయినాక మాకు లైన్ దగ్గరికి పోయినాక కట్ చేసిండ్రు అంటే ఏమన్నమాట. ఇవాళ కాలం ఇప్పుడు వస్తాయని వాళ్ళు చెప్తున్నారు, వ్యవసాయ శాఖ మంత్రులు వాళ్ళు చెప్తున్నారు వస్తాయి మీకు సరిపోయేట్టు వస్తాయి అంటున్నారు. మరి వర్షం పడితే ఎట్లా చేస్తావు? ఏ సీడు పెడతావు? మాకు అనుకున్న సీడు ఉంటేనే కరెక్ట్ కదా. నువ్వు దోపిడికి దొంగలకు ఇచ్చినాక ఏం లాభం ఉన్నది? రైతుకు ముందు ఇస్తావా నువ్వు? వీడికి ఈడ వేల సంఖ్యలో రైతున్నారు, నువ్వు బయటకు ఎందుకు కొనివ్వబడుతుంది? ఈడ వంచావు నీతో అయిన కాడికి ఎన్ని అయితే అన్ని మంచి చేస్తావు కదా. మాకు లైన్ కాడికి పోయినాక మాకు కోపం రాదా సార్? కంటిన చర్యలు వాళ్ళ కోసం తీసుకోవాలా, ఆ షాప్ కోసం తీసుకోవాలా, ఆ సుమ మీద తీసుకోవాలా?
అధికారులు ఏం పట్టించుకోవట్లేదంట.
పట్టించుకోకోలేకనే అధికారులు పట్టించుకుంటే ఎందుకు పోతుంది? అలా అలా పోవు కదా. అధికారులు పట్టించుకుంటే పోతాయా? పోవు కదా. ఇన్నే ఎన్నే దాన్ని ఇస్తున్నాయి కదా, మంచిగా ఒకటో రెండు వస్తున్నాయి కదా. మేము దగ్గరకు పోయినాక కట్ చేసినట్టు ఏమన్నమాట. మరి మిరాకతాయిలు మరి వాళ్ళు వేసి ఇచ్చిండ్రు, డోడోర్ వేసి ఇచ్చిండ్రు.
ఏంటే సార్ మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ సమస్య ఏంటి?
నాది కుచిలాపూర్ సార్, 20 కిలోమీటర్ నుంచి ప్రొద్దున వచ్చినాం సార్. వచ్చేసరికి స్టాక్ అయిపోయింది అన్నారు. సరే స్టాక్ అయితే అయింది అనుకున్నాం, కానీ మా ముందనే సార్ బయట బండ్లలో పోతున్నాయి సార్. అలా తక్కువ అంటే ఒక 7-8 కాటన్లు ఉన్నాయి, 10 కాటన్లు అవి మాకు తెలియదు. కాకపోతే ఒక 4-5 కాటన్లు అయితే పైన ఉన్నాయి. అది పద్ధతి కాదు కదా సార్. ఇక్కడ వంచారు సార్, ఒక్కొక్క ప్యాకెట్ తలా ఒకటి ఇయ్యరు సార్. అట్లా అన్నట్లు
ఇదంతా అన్యాయం అంటావా?
అన్యాయమే కాదు సార్ ఇది. పైసల కోసం అవే బ్లాక్ల 700-800, 1000 రూపాయలు ఇట్లా 1200, 1300 పక్కల అమ్ముతున్నారు.
మాకేమీ దొరకలేదు సార్. ఇక భార్య పిల్లలతో వచ్చినాం సార్. ఇక.
మీ సమస్య ఏంటి, దేని గురించి, ఎక్కడి నుంచి వచ్చింది?
భీంపూర్ మండల్ గోనా విలేజ్, జుల్ఫేకార్ నా పేరు. నాకు 30 ఎకరాల పొలం ఉన్నది. ఇక్కడ పొద్దున 7 గంటల నుంచి నిఖిల్ టైలర్ దగ్గర లైన్లో నిలబడ్డాం. నిలబడ్డ తర్వాత 3 గంటలైంది. 10 గంటల వరకు దగ్గర పోయేటోళ్ళకు స్టాక్ లేదని చెప్తున్నారు. పొద్దున నుంచి అన్నం తినక లైన్లో నిలబడ్డాం.
గతానికంటే భిన్నంగా ఇప్పుడు ఈ సమస్య ఏర్పడడానికి ప్రధాన కారణం ఏంటి? ఎవరు ఈ విత్తనాల్ని ఇవ్వడం లేదంటారు? ఇది ఎవరెవరు ఏం చేయాలి? దీన్ని
అగ్రికల్చర్ ఆఫీసర్లు చొరవ చూపి మహారాష్ట్రకు పోకుండా తెలంగాణ రైతులకు అందుబాటులో ఉంచి, మళ్ళీ వేరే సైడ్ది డిమాండ్ లేదు కాబట్టి దాన్ని మ్యానుఫ్యాక్చరింగ్ తక్కువ చేసి 659ది ఎక్కువ చేసి అందరికీ అందుబాటులో ఉంచాలని మేము కోరుతున్నాము. మళ్ళీ 659 డిమాండ్ ఎక్కువ ఉన్నది. 10 ఎకరాలు ఉన్నాడు 8 బ్యాగులు 659 పెడుతున్నాడు, 2 వేరే పెడుతున్నాడు. దీని డిమాండ్ 80% ఉన్నది, వేరే మొత్తం సీడ్ కలిపి 20% ఉన్నది. అందుకని 659 అనేది ఎక్కువ స్టాక్లు మొత్తంలో పెట్టి రైతులని ఆదుకోవాలని మేము ప్రభుత్వాన్ని కానీ అగ్రికల్చర్ ఆఫీసర్ని కానీ అందరినీ మేము కోరుతున్నాం.
అంటే వాస్తవంగా 3-4 రోజుల నుంచి విత్తన సమస్య ఏర్పడుతుంది. ఇవాళ కూడా దాని తరువాయి భాగం అన్నట్టుకున్నది. కానీ రెవెన్యూ, వ్యవసాయ శాఖ, పోలీస్ శాఖ మీ సమస్యను ఎవరు పట్టించుకోవట్లేదంటారు.
పట్టించుకోలేదు. ఇప్పుడే ఇక్కడ జరిగిన కళ్ళ ముందే జరిగింది సార్. పోలీస్ నిర్లక్ష్యం వల్లనే రైతులకు మోసం జరుగుతుంది. కళ్ళ ముందు అక్రమంగా తరలిస్తున్నా కూడా పట్టించుకొని పోలీసులు, పట్టించుకొని దుకాణం యజమానులు, ఇక్కడ ఇంతమంది ఉన్నా కూడా అన్ని క్లియర్ చేసి ఎల్లగొట్టేసిండ్రు సార్. రైతులు ఇవ్వల్ల ఎండలో వస్తున్నారు, రేపు రమ్మంటున్నారు, ఎల్లుండి రమ్మంటున్నారు. అనుకోకుండా 2 రోజులలో వర్షం పడితే వాళ్ళ చేతిలో ఇత్తనాలు లేకుంటే వాళ్ళు ఏమంటారు సార్? ఏం పెట్టుకుంటారు? వర్షం పడ్డ తర్వాత ఇస్తారా సార్? కళ్ళ ముందే తరలిస్తున్నారు సార్, కళ్ళ ముందే. ఒక్క పోలీస్ ఆఫీసర్ కూడా దీనికి అంత నిర్లక్ష్యం సార్. అగ్రికల్చర్ వాళ్ళు, పోలీస్ ఆఫీసర్ల నిర్లక్ష్యం వల్లనే రైతులకు అన్యాయం జరుగుతుంది.
ఇది అందరి రైతుల మూకుమ్మడి ఆరోపణ. అంటే వ్యవసాయ శాఖ, రెవెన్యూ, పోలీసు యంత్రాంగం మధ్య సమన్వయ లోపం రైతుల పాలిట శాపంగా మారుతుందని ఆవేదన వినిపిస్తుంది. ఒకవేళ రైతులు కోరుకున్న విత్తనాలను సమయం అనుకూలంగా ఇస్తే ఈ సమస్యనే ఉండదని అభిప్రాయం వస్తుంది. మొత్తం మీద విత్తనాల్ని అందించడంలో అధికార యంత్రాంగం వైఫల్యం చెందిందనే అభిప్రాయం సర్వత్రా వినిపిస్తుంది. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV news, Adilabad.